జై జై భీమ్ బాబా జై జై భీమ్.
కారు గేరు మారుస్తారా? బీఆర్ఎస్ అధినేత గత ఏడాది ఎక్కడ కనిపించలేదు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కేసీఆర్ ప్రచారానికి వచ్చారు. అన్ని జిల్లాల్లో పర్యటించారు. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ సాధించలేకపోయింది. దీంతో కేసీఆర్ నాటి నుంచి ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. ఎవరైనా ఆయనను కలవాలనుకున్నా అక్కడికి వెళ్లాల్సిందే తప్ప ఆయన బయటకు రావడం లేదు. ఇటీవల మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణించిన ఫామ్ హౌస్ నుంచే ఒక సంతాప ప్రకటన అయితే పంపారు తప్ప ఆయన మాత్రం బయటికి రాలేదు. నిజానికి మన్మోహన్ సింగ్తో ఉన్న అనుబంధంతో ఆయన ఢిల్లీకి వెళ్లి నివాళులర్పించిన తరుణంలో ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. మరొక వైపు అసెంబ్లీ సమావేశాలు కూడా దూరంగా ఉన్నారు. బడ్జెట్ సమావేశాలు కూడా రాలేదు. సరే, ఇటీవల మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం తెలిపేందుకు ప్రత్యేకంగా సమావేశ సభ కూడా కేసీఆర్ హాజరు కాకపోవడం చర్చనీయమైంది. తనకు మన్మోహన్ సింగ్తో ఉన్న అనుబంధం ఆయన తన నోటి నుంచి చెప్పే ఉంటే బాగుండేదన్న అభిప్రాయం అందరిలో ఉన్న దూరంగానే ఉన్నారు. ఇక తెలంగాణ అనేక కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఫార్ములా ఈ కార్ రేసు కేటీఆర్ A1 నిందితుడిగా ఉన్నారు. ఆయనపై ఇటు ఏసీబీ కేసు నమోదు చేసి విచారణ జరుగుతుంది. మరోవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కూడా నోటీసులు జారీ చేశారు. ఈడీ అధికారులు అయితే ఈ నెల 7వ తేదీన విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేశారు. ఏసీబీ అధికారులు కూడా ఈ కేసులో విచారించి అవకాశాలున్నాయి. అంతేకాదు, అరెస్ట్ చేస్తారన్న ప్రచారం కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అంత తనై ఇన్ని రోజులు కార్యకర్తలకు భరోసాగా ఉన్న కేటీఆర్కు నోటీసులు వచ్చిన సమయంలోనైనా కేసీఆర్ బయటకు రాకపోవడం గులాబీ పార్టీలో చర్చనీయమైంది. అసలు కేసీఆర్కు జనంలో తిరిగే ఆలోచన ఉందా లేదా అన్నది కూడా ఆ పార్టీలో తెలియకుండా ఉంది. కేసీఆర్ బయటకు వచ్చి జనంలోకి తిరిగితే కార్యకర్తలు కూడా ధైర్యం కలుగుతుందని తెలిపిన ఫామ్ హౌస్కే పరిమితం అవడం వెంటన్న ప్రశ్న కూడా అందరిలో మొదలైన నేపథ్యం ఉంది. కారు గేరు మారుస్తారా? నూతన సంవత్సరంలో నిజంగా బయటికి వస్తారా? లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఫామ్ హౌస్కే పరిమితం అవుతారా? అసలు కేసీఆర్కి ఏమైపోయింది? ఎందుకు బయటికి రావట్లేదు? ఉన్నటువంటి పార్లమెంటు సీట్లలో 8, 8 సీట్లలో ఇవాళ కాంగ్రెస్ సగం సీట్లు, బీజేపీ సగం సీట్లు గెలుచుకున్న తర్వాత ఒక్కగాను ఒక్క సీటు రాలేకపోయినటువంటి సందర్భంలో ఆయన అవమానానికి గురైపోయిందా? సారు కారు 16 అన్నటువంటి సందర్భం కూడా ఇలా ఎక్కడ కూడా కనిపించేటువంటి పరిస్థితి లేదు. దానికే ఇలా ఆయన ఉన్నటువంటి ఫామ్ హౌస్కే పరిమితమయ్యి ఈరోజు ప్రజల మధ్యలోకి రావాలంటే రాలేనటువంటి సందర్భాలు కూడా కోకలలో ఉన్నటువంటి సందర్భాలు కూడా చూస్తున్నాం. దానికి ఒక ఉదాహరణగా ఇక్కడ మనం ఉన్నటువంటి ప్రధాన వార్త కూడా చూస్తున్నాం.